t20worldcup 2024 సెమీఫైనల్లో రెండు బిగ్ టీమ్స్ తలపడనున్నాయి. జూన్ 27వ తేదీన SEMIFINAL -2లో ఇండియా VS England teams మధ్య రాత్రి 8 గంటలకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఒక పక్క india టీమ్ సూపర్ 8 స్టేజిలోనే కాకుండా ఈ టోర్నీ మొత్తం ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా సెమీఫైనల్లోకి అడుగుపెట్టింది. మరోవైపు england టీం సూపర్ 8లో ఆడిన 3 మ్యాచ్ల్లో 2 గెలిచి సెమీస్ కి చేరుకుంది. Pitch report. ఈ మ్యాచ్ గయానాలోని ప్రొవిడెన్స్ స్టేడియంలో జరగనుంది. ప్రొవిడెన్స్ స్టేడియం అంటేనే లో స్కోరింగ్ వెన్యూగా పేరుంది. ఈ స్టేడియంలో పిచ్ బౌలింగ్ కి చాలా ఫేవర్ గా ఉంటుంది. బ్యాట్స్మెన్ మాత్రం పరుగుల కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇక్కడ స్పిన్నర్లకు మాత్రం పిచ్ నుండి బాగా ఎక్కువ హెల్ప్ దొరుకుతుంది. మ్యాచ్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ పిచ్ లో చేంజ్ రావడంతో సెకండ్ బ్యాటింగ్ ఇంకా కష్టంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ గ్రౌండ్ లో 14 T20 international మ్యాచ్లు జరిగాయి. అందులో 5 మ్యాచ్ల్లో మొదట బ్యాటింగ్ చేసిన టీం గెలిస్తే 7 సార్లు చేజింగ్ చేసిన టీం గెలిచింది. యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ 134 ఉంటే యావరేజ్ సెకండ్ ఇన్నింగ్స్ స్కోర్ కేవలం 93గా ఉంది. సో స్టాట్స్ పరంగా చూసుకుంటే టాస్ గెలిచిన టీం మొదట బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పటి వరకు రెండు టీమ్స్ 23 T20లో తలపడ్డాయి. అందులో india టీం 12 మ్యాచ్ల్లో గెలిస్తే england టీం 11 మ్యాచ్ల్లో గెలిచింది. అదే t20worldcup లో చూసుకుంటే రెండు టీమ్స్ 4 సార్లు తలపడ్డాయి. అందులో రెండు టీమ్స్ కూడా చెరో 2 మ్యాచ్ల్లో విజయం సాధించారు. సో స్టాట్స్ పరంగా చూసుకుంటే రెండు టీమ్స్ కూడా సమానంగా పర్ఫామ్ చేశాయి. రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. india ప్లేయింగ్ 11 ఓపెనర్లుగా rohit శర్మ, విరాట్ kohli బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ 3లో రిషబ్ పంత్, నెంబర్ 4లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ 5లో శివం దూబే, నెంబర్ 6లో హార్దిక్ పాండ్యా, నెంబర్ 7లో రవీంద్ర జడేజా, నెంబర్ 8లో అక్షర్ పటేల్, నెంబర్ 9లో కుల్దీప్ యాదవ్, నెంబర్ 10లో జస్ప్రీత్ బుమ్రా, నెంబర్ 11లో అర్షదీప్ సింగ్ బరిలోకి దిగుతారు. england ప్లేయింగ్ 11 ఓపెనర్లుగా జాస్ బట్లర్, ఫిలిప్ సాల్ట్ బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ 3లో జానీ బెయిర్స్టో, నెంబర్ 4లో హ్యారీ బ్రూక్, నెంబర్ 5లో మొయిన్ అలీ, నెంబర్ 6లో లియామ్ లివింగ్స్టన్, నెంబర్ 7లో శామ్ కర్రన్, నెంబర్ 8లో క్రిస్ జోర్దాన్, నెంబర్ 9లో జోఫ్రా ఆర్చర్, నెంబర్ 10లో ఆదిల్ రషీద్, నెంబర్ 11లో రీస్ టాప్లీ బరిలోకి దిగుతారు. రెండు టీమ్స్ యొక్క ప్లస్ అండ్ మైనస్ పాయింట్లు చూద్దాం. india టీంలో ఓపెనర్ rohit లాస్ట్ మ్యాచ్ లో మ్యాచ్ విన్నింగ్ నాక్ తో అదరగొట్టాడు. సెమీస్ కి ముందు rohit టచ్ లోకి రావడం టీమ్ కి చాలా ప్లస్ అవుతుంది. కానీ మరో ఓపెనర్ kohli మాత్రం తన పూర్ ఫామ్ ని కంటిన్యూ చేస్తున్నాడు. మిడిల్ ఆర్డర్ లో పంత్, సూర్య బాగానే రాణిస్తున్నారు. హార్దిక్ పాండ్యా కూడా ఫినిషింగ్ లో హ్యాండీ రన్ స్కోర్ చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ పక్కన పెడితే బౌలింగ్ లో కూడా మంచి టచ్ లోనే ఉన్నాడు. బౌలింగ్ లో బుమ్రా, అర్షదీప్ సూపర్ ఫామ్ లో ఉన్నారు. కుల్దీప్ కూడా మిడిల్ ఓవర్లలో టైట్ బౌలింగ్ చేస్తూ రెగ్యులర్ గా వికెట్లు తీస్తున్నాడు. ఇక kohli తో పాటు ఆల్రౌండర్స్ జడేజా, అక్షర్ కూడా చెలరేగితే india కి తిరుగుండదు. ఇక england టీం చూసుకుంటే ఓపెనర్లు బట్లర్, సాల్ట్ ఎక్సలెంట్ ఫామ్ లో ఉన్నారు. ఇద్దరు టీం కి మంచి స్టార్ట్స్ అందిస్తున్నారు. బెయిర్స్టో కూడా టచ్ లోనే ఉన్నాడు. మిడిల్ ఆర్డర్ లో లివింగ్స్టన్, హ్యారీ బ్రూక్ రాణిస్తున్నారు. ఆల్రౌండర్ శామ్ కర్రన్, మొయిన్ అలీ మాత్రం ఆశించిన స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయట్లేదు. బౌలింగ్ లో జోర్డాన్ లాస్ట్ మ్యాచ్ లో సూపర్ బౌలింగ్ తో తన సత్తా చాటాడు. ఒకే ఓవర్ లో 4 వికెట్లు తీసి అదరగొట్టాడు. ఆర్చర్ కూడా టచ్ లోనే ఉన్నాడు.
ఆదిల్ రషీద్ కూడా రెగ్యులర్ గా వికెట్లు పడగొడుతున్నాడు. england టీంలో కన్సిస్టెన్సీ లేకపోవడం టీం కి చాలా పెద్ద మైనస్ అవుతుంది. ఓవరాల్ గా ప్రీవియస్ స్టాట్స్ పరంగా చూసుకుంటే రెండు టీమ్స్ సమానంగా ఉన్నాయి. కానీ టీం కాంబినేషన్ బట్టి చూసుకున్నా, రీసెంట్ పర్ఫార్మెన్స్ బట్టి చూసుకున్నా england టీం కంటే India team well balanced and strong side గా కనబడుతుంది. ముఖ్యంగా india బౌలింగ్ యూనిట్ england కంటే చాలా స్ట్రాంగ్ గా కనబడుతుంది. ఫైనల్ గా ఈ మ్యాచ్ లో అయితే india టీం గెలవడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మ్యాచ్ కి సంబంధించిన యాక్యురేట్ ప్రిడిక్షన్ కోసం మన టెలిగ్రామ్ ఛానల్లో వెంటనే జాయిన్ అవ్వండి.